Audio Jungle. Audio Jungle.
ఇచ్చిన హామీలను పూర్తిచేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదే. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం లింగాల మండలం సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి కార్యక్రమంలో పాల్గొన్న కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అందుతున్నాయా లేదా అని అక్కడి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఇచ్చిన హామీలను పూర్తిచేసి ప్రజలకు సుపరిపాలన అందించిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని వారు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం.
నా లోగోస్ డౌన్ చేయన్న టీవీ ఫైవ్
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలో మరి లింగాల మండలం లింగాల గ్రామంలో ఈరోజు ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సంవత్సరం పాటు మేము పూర్తి చేసుకున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి అయ్యింది. మాకు ఎలాంటి ఎన్నికలు కూడా లేవు. మేము స్థానిక ఎన్నికలు ఇప్పుడు లేవు, ఏ ఎన్నికలు లేవు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకు వెళ్ళండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయా, కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంతమందికి రాకపోతే ఆ సమస్యలు పరిష్కారం చేయండి, మనం ఏం సంక్షేమ పథకాలు ఇచ్చాం, చెప్పనివి ఏం చేశాం, చేయబోతుండేది ఏంటో ప్రజల్లోకి వెళ్ళి మీరు వివరించి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరుగుతుంది. మరి ప్రాంతాలకి, మతాలకు, కులాలకు, పార్టీలకు అతీతంగా ఈ రోజు మేము సంక్షేమ పథకాలు అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఆ పార్టీనా ఈ పార్టీనా చూడాల. గతంలో కొన్ని పార్టీలు తెలుగుదేశం పార్టీ నాయకులవి పెన్షన్లు కూడా పీకేశారు, అనేక సంక్షేమ పథకాలు తీసేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఎవరిని ఇబ్బంది పెట్టద్దండి, రాజకీయాలు వద్దు, అందరికీ న్యాయం చేయండి అని చెప్పి ఈరోజు సుమారుగా పెన్షనే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ అందజేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల నలభై మూడు అంటే సుమారుగా రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలతో నెల నెల మేము పెన్షన్ అందజేస్తున్నాం. మరి పులివెందులలో కడప పులివెందుల నియోజకవర్గంలో సుమారుగా నలభై ఒక్క వేల మందికి మేము పెన్షన్ అందజేస్తున్నాం. మరి ఈ లింగాల గ్రామంలో కూడా ఐదు వందల తొంభై మందికి ఇరవై ఆరు లక్షల పదిహేడు వేల రూపాయలు కూడా అందజేస్తున్నాం.
నో టెన్ టీవీ ముఖం మీదకి పోయింది చూడు.
మూడు వేలున్న పెన్షన్ని నాలుగు వేలు చేశాం. వికలాంగులకి మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశాం. హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్న ఐదు వేలు పెన్షన్ని పదహైదు వేల రూపాయలు చేశాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా దీపం టూ, దీపం వన్ మొదలుపెట్టింది చంద్రన్నే, దీపం టూ మొదలుపెట్టింది చంద్రన్న. మేము ఎన్నికల సమయంలో మాట చెప్పాం, మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం. మూడు సిలిండర్లు భాగంగా రెండు సిలిండర్లు అందరూ తీసుకున్నారు, వాళ్ళకు డబ్బులు కూడా అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి తల్లి వందనం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా తల్లి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి తల్లి వందనం అందజేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. సుమారుగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి మేము తల్లి వందనం అందజేసాం. సుమారు పదివేల కోట్లతో ఇంకా ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరి ఫస్ట్ క్లాస్ విద్యార్థులకు కూడా అందజేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మేము తల్లి ప్రేమ పరిమితం చేయలేదు, ఒక్కరికే పరిమితం చేయలేదు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి తల్లి వందనం అందజేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఒకరున్నా ఇచ్చాం, ఇద్దరున్నా ఇచ్చాం, ముగ్గురున్నా ఇచ్చాం, నలుగురున్నా ఇచ్చాం, ఐదు మంది ఉన్నా ఇచ్చాం. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అర్హులైన వారందరికీ తల్లి వందనం అందజేసిన ప్రభుత్వం మరి ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి చెప్పకూడనివి కూడా చాలా చేశామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్నికల సమయంలో చెప్పాం, అన్నా క్యాంటీన్లు మేము ప్రారంభిస్తాం. గతంలో అన్న ఎన్టీఆర్ పేరు మీద అన్నా క్యాంటీన్లు ఉండేటివి. మరి మరి పులివెందుల ఎమ్మెల్యే గారు, అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్లు అన్ని రద్దు చేశారు. మేము అప్పటికి కూడా అడిగాం, అయ్యా ఎన్టీఆర్ గారి పేరు తీసేసి రాజారెడ్డి గారి పేరు, రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టండి, బడుగు బలహీన వర్గాలు సంపూర్ణంగా భోంచేస్తారంటే అన్నా క్యాంటీన్లు కూడా తొలగించారు. మళ్ళీ మనం అధికారంలోకి రాగానే ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టాం. ఇసుక, ఉచిత ఇసుక అన్నాం, ఉచిత ఇసుక కూడా అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎక్సైజ్ పాలసీ, నాణ్యతమైన మందు కూడా ఈ రోజు మేము అందజేస్తున్నాం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మెగా డిఎస్సి ఇచ్చాం. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను వస్తే ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు. ఒక్క డిఎస్సి కూడా వదలలేదు. మళ్ళీ మేము అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి కూడా మేము నోటిఫికేషన్ ఇచ్చామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా చెప్పకూడని పనులు ఎన్నో మొదలు పెట్టాం. పిల్లలకి డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం పూట భోజనం కూడా అరేంజ్ చేశాం. అంతేకాకుండా సూపర్ ఫైన్ రైస్ ప్రతి స్కూల్లోనూ పిల్లలు లావు బియ్యంతో మధ్యాహ్నం పూట కావచ్చు, వెల్ఫేర్ హాస్టల్స్ లో కావచ్చు, సరిగ్గా భోంచేయడం లేదని తెలుసుకున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు super rice, super fine rice కూడా అందజేయడం వల్ల పిల్లల్లో ఆనందంగా ఉన్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇలా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరికొన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, ఉపాధి చూపిస్తాం. సంక్షేమం ఒక పక్క, ఉపాధి ఒక పక్క, సంపద సృష్టించగల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ప్రజల్లోకి వెళ్ళండి. మనం ఆగస్టు పదహైదో తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు అన్నాం, ఉచిత బస్సు సౌకర్యం, అన్నదాత సుఖీభవ అన్నాం. మరి హార్టికల్చర్ డెవలప్ చేసిందే చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఈ రోజు రైతన్నలు పూర్వ వైభవం, ఎందుకంటే డ్రిప్ రావాలన్నా కూడా గత ఐదేళ్లలో చాలా ఇబ్బంది పడారు. ఇప్పుడు మేము రైతులు కలిసాం, మాకు డ్రిప్ అప్లై చేసిన వారానికే డ్రిప్ వస్తా ఉంది.
మనం మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అత పరిపాలన చేపట్టి వన్ ఇయర్ అంటే ఒక సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా మీరు వాస్తవంగా ప్రజల్లోకి వెళ్ళి పల్లెల్లోకి కానీ పట్టణాల వార్డుకు కానీ స్వయంగా వెళ్ళి తిరిగి మనం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ అందరికీ అందుతున్నాయా, ఇంకా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా, వాళ్ళ బాగోగులన్నీ విచారించి ఎవ్రీథింగ్ మీరే ప్రజల్లేకపోతే అంటే ఈ ఊరికి మీరు ఇంటికాడ కూర్చొని అందరినీ పంపించడం కాదు, స్వయంగా మంత్రులను, ఎమ్మెల్యేలను, ఇన్ఛార్జీలను అందరినీ కూడా పోయి ప్రజల బాగోగులు అన్నీ తెలుసుకొని వాళ్ళ సమస్యలు ఏంటంటే తీసుకొని రమ్మని చెప్తే ఆ కార్యక్రమంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే ఈ కార్యక్రమం సందర్భంగా ఈరోజు మన ఇన్ఛార్జి మంత్రి గారైనటువంటి సవిత గా సవితమ్మ గారు మేము ఈ లింగాల గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఎలక్షన్స్ అప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకటేసారి పెంచుతామన్నామో ఆ పెన్షన్ కూడా పెంచాం. ప్రజలకు చాలా ఇబ్బందికరమైన ల్యాండ్ టైటిల్ యాక్టులు కూడా రద్దు చేశాం. ఏదన్నా పేదలు వాళ్ళు టౌన్లలోకి వస్తే వాళ్ళకు ఆ భోజనం సదుపాయం కోసం ఏదైతే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాం చేస్తామని చెప్పామో ఆ అన్నా క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అన్న అన్న సెల్లు పైకి ఎత్తద్దు.
అలాగే ఏదైతే ఎన్నికల్లో మేము ప్రామిస్ చేసినాం తల్లికి వందనమని, అంటే జగన్మోహన్ రెడ్డి లాగా కాదు, జగన్మోహన్ రెడ్డి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకని చెప్పి ఒక్కరికే ఇచ్చి మోసం చేసినాడు.
లోగో హైట్ లేపిన ప్రవీణ్ అన్న.
మేము ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని ఎక్కడ చూసినా మేము అసలు ఇప్పుడు ప్రచారానికి పోతే స్కూల్లో ఉండే పిల్లలే వాళ్ళ తల్లి వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మాకంతా మాకు thank you Chandrababu Naidu sir, thank you Lokesh sir అని మాకు చాలా ఇదిగా చెప్పే పరిస్థితులు కూడా ఈడ ఉన్నాయి. అలాగే ఏదైతే మహిళలకు ప్రామిస్ చేశామో ఆగస్టు పదహైదో తేదీ నుంచి వాళ్ళకు ఉచిత ఆర్టీసీ బస్సు కానీ ఇవన్నీ చెప్పినటి చెప్పినట్లు ఇంకా కొన్ని ఒకటి రెండు ఏదన్నా అంటే మహిళలకు ఇస్తామనేది కూడా పీ ఫోర్ విధానంలో దానికి అనుసంధానం చేసి వాళ్ళకు కూడా ఏర్పాటు చేసే విధంగా చెప్తామన్నాం. ఇచ్చిన హామీలు ఇంకా ముఖ్యంగా ఏంటంటే ప్రజలకు కూడా అవగాహన పెంచేదానికి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో లిక్కర్ పాలసీ చేసి ఆయనకు నచ్చిన బ్రాండ్లే తాపిచ్చి ఎంతమందిని అనారోగ్య పాలు చేసి ఎంతమందిని తర్వాత చావుకు కారణమైనాడో, ఈరోజు నాణ్య నాణ్య రకమైన ఇది ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఆరోగ్యంగా ఉండి కూడా చేసే రకంగా, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన డబ్బులకు డబ్బులు కొట్టేసి తర్వాత ప్రజల ఆరోగ్యాలతో కూడా చెలగాటమాడినాడు. ఆ విషయాలన్నీ ప్రజల దృష్టికి తీసుకుపోయి ఏదేమైనా ఒక మంచి పరిపాలన అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు.